మనము వైశాఖ పురాణం ఇహ 30వ అధ్యాయానికి చేరుకున్నామమ్మా. ఇది మాసంలో చిట్ట చివరి రోజు, 30వ రోజు. అయితే 29వ అధ్యాయపరంగా మనం వైశాఖ శుద్ధ ద్వాదశి గురించి అనేకానేక అంశాలు చెప్పుకున్నాం. ఊర్వశి యొక్క జన్మ వృత్తాంతం కూడా పరోక్షంగా తెలుసుకున్నాము. నేటి అంశం రీత్యా మనం పుష్కరిణి ఫలశ్రుతి అనేటువంటి విషయం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. పుష్కరిణి ఫలశ్రుతి. నారద మహర్షి రాజర్షియగు అంబరీష మహారాజునకు వైశాఖ మాహాత్మ్యమును వివరించుచూ ఇట్లనెను. శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు వైశాఖ వ్రత మహిమను వివరించుచూ ఇట్లనెను. శృతదేవ మహారాజా, వైశాఖ శుక్లపక్షమున చివర వచ్చు మూడు తిథులను త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ పుష్కరిణి అను పేరుతో ప్రసిద్ధములు. పుష్కరిణి అంటే ఇంకేదో కాదు, త్రయోదశి చతుర్దశి పూర్ణిమను పుష్కరిణి అంటారట. పుష్కరిణి అనునది సర్వపాపములను పోగొట్టి సర్వ శుభములను కలిగించును. ఈ మూడు తిథులలోనూ స్నానాదులను చేయలేని వారు ఈ మూడిటిలో ఏ తిథి ఎందైనా వైశాఖ స్నానాదులు చేసినను వారికి మూడు తిథుల యందు స్నానము చేసిన పుణ్యఫలం సిద్ధించును. త్రయోదశి నాడు సర్వదేవతలను జలములను ఆవహించి ఉందురు. ఆ తిథి యందు సంపూర్ణముగా వసింతురు. పూర్ణిమ యందు శ్రీ మహావిష్ణువు ఆవహించి ఉండును. చతుర్దశి యందు సర్వయజ్ఞములను ఆ తిథి యందు ఆవహించి ఉండును. చతుర్దశి యందు ఆవహించియుండు పై కారణమున ఈ మూడు తిథులను ప్రశస్తములైనవి. బ్రహ్మహత్య, సురపానము మున్నగు పాపములను చేసిన వారిని కూడా ఈ తిథులు పవిత్రులను చేసి పుణ్యఫలములనిచ్చును. దేవాసురులు క్షీరసాగరమును మధించుచుండగా ఏకాదశి యందు అమృతం జనించినది. ద్వాదశి నాడు సర్వోత్తముడు దయానిధియగు శ్రీమన్నారాయణుడు అమృతమును దానవుల నుండి కాపాడెను. త్రయోదశి నాడు దేవతలకు అమృతమునిచ్చెను. దేవతలతో వివాదపడి విరోధమును వహించిన రాక్షసులను చతుర్దశి యందు సంహరించెను. పూర్ణిమ నాడు దేవతలు అందరూ తమ సామ్రాజ్యమును పొందిరి. అందువలన దేవతలు సంతుష్టులై త్రయోదశి చతుర్దశి, పూర్ణిమ అను మూడు తిథులకును మానవులకు వారు చేసిన సర్వపాపములను పోగొట్టి పుత్ర పౌత్రాది సంపదలను ఇచ్చును. వైశాఖమాసం 30 దినములను వైశాఖమాస వ్రత స్నాన దాన జపాదులను చేయలేకపోయిన వారు ఈ మూడు తిథుల యందును స్నానాధికమును చేసినచో వారికి సంపూర్ణ ఫలమునిత్తుము. ఈ మూడు తిథుల యందును స్నానాధికములను చేయని వారు నీచ జన్మలను పొంది రౌరవ నరకమును పొందుదురు. వేడి నీటి స్నానమును చేసిన వారు 14 మన్వంతరములను గడుచునంత వరకు నరకమును పొందుదురు. పితృదేవతలకు దేవతలకు పెరుగన్నమునీయని వారు పిశాచములై పంచభూతములున్నంత వరకు బాధపడుచుందురు. వైశాఖమాస వ్రతమును నియమనిష్టలతో ఆచరించిన వారు కోరిన కోరికలను పొందుటయేగాక శ్రీహరి సాయుధ్యమును పొందుచున్నారు. వైశాఖ మాసములు నెలన్నాళ్లు స్నానాదులను చేయలేని వారు పై మూడు తిథుల యందును స్నానాధికములను చేసిన సంపూర్ణ ఫలమునంది శ్రీహరి సాయుధ్యమునందుదురు. ఈ మాసవ్రతమును ఆచరింపక దేవతలను పితృదేవతలను శ్రీహరిని గురువును పూజింపని వారికి మేము శాపముల నిత్తుము. అట్టివారు సంతానము ఆయువు శ్రేయస్సు లేనివారై బాధలను పొందుదురు అని దేవతలందరూ కట్టడి చేసిరి. కావున ఈ మూడు తిథుల సముదాయము అంత్య పుష్కరిణీ నామధేయమున సర్వపాపములను హరించి పుత్ర పౌత్రాది సకల సంపదలను ముక్తిని ఇచ్చును. పూర్ణిమ నాడు సద్బ్రాహ్మణునకు పప్పును పాయసమును ఇచ్చి సకల సంపదలను ముక్తిని ఇచ్చినచో సకల సంపదలను ముక్తిని ఇచ్చును. పూర్ణిమ నాడు బ్రాహ్మణునకు ఆ రీతిగా ఇచ్చిన స్త్రీ కీర్తిశాలియగు పుత్రుని పొందును. ఈ మూడు దినముల యందును గీతాపఠనము చేసిన వారు ప్రతి దినము అశ్వమేధయాగము చేసినంత పుణ్యమునందెదరు. ఈ దినముల యందు విష్ణు సహస్రనామములను చదివినచో వాని పుణ్యం ఇంత అని చెప్పనలవి కాదు. పూర్ణిమ నాడు సహస్రనామములతో శ్రీహరిని క్షీరముతో అభిషేకించిన వారు శ్రీహరిలోకమును చేరుదురు. సమస్త వైభవములతో శ్రీహరిని అర్చించిన వారు ఎన్ని కల్పములు గడిచినను శ్రీహరిలోకమునందే ఉందురు. శక్తియుండి వైశాఖ వ్రతమును ఆచరింపని వారు సర్వ పాపములను పొంది నరకమును చేరుదురు. వైశాఖమున ఈ మూడు దినముల యందు భాగవతమును ఏ మాత్రము చదివినను బ్రహ్మ పదవిని పొందుదురు, గొప్ప జ్ఞానులగుదురు. ఈ మూడు దినములు వ్రతమును చేయుటచే వారి వారి శ్రద్ధాసక్తులను బట్టి కొందరు దేవతలుగను కొందరు సిద్ధులుగను బ్రహ్మ పదవిని పొందెదరు. బ్రహ్మజ్ఞాని ప్రయాగలో మరణించిన వారు వైశాఖ స్నానమాచరించిన వారు సర్వ పురుషార్థములను పొందూరు. దరిద్రుడగు బ్రాహ్మణునకు గోదానమునిచ్చిన వారికి అపమృత్యువు ఎప్పుడునూ ఉండదు. 3,50,00,000 తీర్థములను కలిసి పాపములను పోగొట్టుదుమని మానవులు మనలో స్నానం చేయుచున్నారు. అట్టి వారి పాపములన్నీ మనలో చేరి మనము ఎక్కువగా కల్మషమును కలిగి ఉంటిమి. దీనిని పోగొట్టుకొను మార్గమును చెప్పుమని శ్రీహరిని కోరవలెను అని అనుకుని శ్రీహరి కడకు పోయిరి. ఆయనను ప్రార్థించి తమ బాధను చెప్పుకున్నవి. అప్పుడు శ్రీహరి వైశాఖమాస శుక్లపక్షమున అంత్యపుష్కరిణీ కాలమున సూర్యోదయము కంటే ముందుగా మీరు నదులు చెరువులు మున్నగు వానిలో స్నానమాడిన వారికి మీ కల్మషములంటును, అనగా సూర్యోదయము కంటే ముందుగా స్నానము చేసిన వారికి మీ కల్మషమంటదు, వారి పాపములు పోవును అని చెప్పెను. అంటే ఆ రీతిగా ఆ తీర్థాలు కొంత కల్మషాలని పోగొట్టుకునే అవకాశాన్ని ఇచ్చారన్నమాట. సర్వతీర్థములను ఆ విధముగా చేసి తమ కల్మషములను పోగొట్టుకున్నవి. కావున వైశాఖ మాసమున శుక్లపక్షము చివరవచ్చు త్రయోదశి చతుర్దశి పూర్ణిమ పవిత్ర తిథులు సర్వ పాపహరములు సుమా. నాయనా శృతదేవ, నీవడిగిన వైశాఖ మహిమను నేను చూచినంత విన్నంత తెలిసినంత నీకు చెప్పి తిని. ఇప్పుడు చిట్ట చివరికి వచ్చేటప్పటికి అక్షయ తృతీయ, తర్వాత శుద్ధ త్రయోదశి చతుర్దశి పూర్ణిమ వీటిల గురించి ఏమిటా చెప్పారని అనుకోవద్దమ్మా. ఎందుకంటే ముఖ్యమైన తిథులను గురించి అడిగారు కదా, అందుకని చివరి అధ్యాయాలలో ఆ తిథుల గురించి వచ్చింది అది. దాని మహిమను పూర్తిగా చెప్పుట నాకే కాదు శివునకును సాధ్యము కాదు. వైశాఖ మహిమను చెప్పుమని కైలాసమున పార్వతి అడుగగా శివుడు 100 దివ్య సంవత్సరములు ఆ మహిమను వివరించి ఆపై ఇహ శక్తుడు కాక విరమించెను. ఇట్టిచో సామాన్యుడనగు నేనెంతటి వాడను శ్రీహరి సంపూర్ణముగా చెప్పగలడేమో తెలియదు. పూర్వము మునులు జనహితమునకై తమ శక్తి కొలది వైశాఖ మహిమను చెప్పిరి. రాజా, నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతమును ఆచరించి శుభములనందుము అని శృతదేవుడు శృతకీర్తికి చెప్పి తన దారిన తాను పోయెను. శృతకీర్తియు పరమ సంతుష్టుడై మహావైభవంతో వైశాఖ వ్రతమును ఆచరించి శ్రీహరిని ఊరేగించి తాను పాదచారి అయి అనుసరించెను. అనేక దానములను ఆచరించి ధన్యుడయ్యను అని అంబరీషుడు నారద మహర్షికి చెప్పి, అంబరీష మహారాజా, సర్వ శుభకరమగు వైశాఖ మహిమను చెప్పి తిని. దీని వలన భుక్తి ముక్తి జ్ఞానము మోక్షము వీనిని పొందుము.
దీనిని శ్రద్ధాభక్తులతో ఆచరింపుము అని నారదుడు అనెను. అంబరీషుడు నారదునకు భక్తి శ్రద్ధలతో సాష్టాంగ నమస్కారములను మరలా మరలా చేసెను. నారదుని బహువిధములుగా గౌరవించెను. నారదుడు చెప్పిన ధర్మములను ఆచరించి శ్రీహరి సాయుధ్యమును పొందెను. ఈ ఉత్తమ కథలను విన్నను చెప్పినను సర్వ పాపములను పోగొట్టుకుని ముక్తిని పొందెదరు. దీనిని పుస్తకముగా వ్రాసి ఇంటనుంచుకున్న సర్వ శుభములు భుక్తి ముక్తి శ్రీహరి అనుగ్రహము తప్పక కలుగును. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత వైష్ణవఖండే వైశాఖ పురాణం 30వ అధ్యాయం సంపూర్ణం. వైశాఖ పురాణం సమస్తం సంపూర్ణం. ఏతత్ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. కరచరణకృతం వా కాయజం కర్మజం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమపిహితం వా సర్వమేతత్ క్షమస్వ. జై జై కరుణాబ్ధే శ్రీ ప్రభో సాయినాథ. జై శ్రీరామ్. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః.